Reddy గారు అనే వ్యక్తి బయటకు వస్తున్నారు, మాజీ సీఎం గారు. ఎలా ఉండిద్ది అంటారు, ఎలా ఉండబోతుంది అంటారు?
వస్తున్నారు, పోరుబాటు అని పెట్టారు కదండి, పోరుబాటులో వస్తున్నారు. రేపు 11వ తారీఖు నుంచి వస్తున్నారు. వస్తే మేమంతా వెంబటే నడుస్తూనే ఉంటాం.
అంటే సంక్రాంతి నుంచి పండగ అనుకోవచ్చా?
పండగే అండి అది, పండగే, అందరికి పండగే. సంక్రాంతి నుంచి వైయస్‌ఆర్‌సీపీ అందరి పండగే.
ఓవరాల్ ఏం చెప్తారు జగన్ గారి గురించి?
జగన్ గారు అండి, మేము చెప్పేది ఏముందండి, మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు జగన్ గారి నుంచి. సూపరు.
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి బయటకు వస్తున్నారు, మాజీ సీఎం గారు. ఎలా ఉండిద్ది అంటారు, ఎలా ఉండబోతుంది అంటారు?
వస్తున్నారు, పోరుబాటు అని పెట్టారు కదండి, పోరుబాటులో వస్తున్నారు. రేపు 11వ తారీఖు నుంచి వస్తున్నారు. వస్తే మేమంతా వెంబటే నడుస్తూనే ఉంటాం.
అంటే సంక్రాంతి నుంచి పండగ అనుకోవచ్చా?
పండగే అండి అది, పండగే, అందరికి పండగే. సంక్రాంతి నుంచి వైయస్‌ఆర్‌సీపీ అందరి పండగే.
ఓవరాల్ ఏం చెప్తారు జగన్ గారి గురించి?
జగన్ గారు అండి, మేము చెప్పేది ఏముందండి, మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు జగన్ గారి నుంచి. సూపరు.